AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన ఏవిఎం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. సమావేశంలో మాట్లాడుతున్న ఆరోగ్య శాఖ ఢిల్లీ బృందం ప్రతినిధులు. భూ బకాసూరుల నుండి భూదాస్ భూములను రక్షించండి శ్రీధర్ బాబు. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు తక్షణమే అమలు చేయండి రమేష్ గౌడ్. హరిహరపుత్ర అయ్యప్ప మాలాధారణ స్వాములకు అన్నదానం. దేవుగూడలో వైద్య శిబిరం నిర్వహిస్తున్న వైద్య ఉద్యోగులు. లోక్సభ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేలా కలిసికట్టుగా పనిచేద్దాం కేటీఆర్. ఆర్థిక సవాళ్లను అధిగమిస్తాం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. ముందుగా ఈ వార్తలు మనం ఒకసారి చూస్తే, సమావేశంలో మాట్లాడుతున్న ఆరోగ్య శాఖ ఢిల్లీ బృందం ప్రతినిధులు అనేది ఇది జైనూరు, ఆసిఫాబాద్ జిల్లా జైనూరు AVM తెలంగాణ పత్రికలో రావడం జరిగింది. అక్కడ విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అదేవిధంగా భూ బకాసారుల నుండి భూదాస్ భూములను రక్షించండి శ్రీధర్ బాబు. ఇది చౌటుప్పల్, నల్గొండ జిల్లా, యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి చౌటుప్పల్ మండల విలేకరి ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు తక్షణమే అమలు చేయండి రమేష్ గౌడ్. ఈ యొక్క వార్త కూడా చౌటుప్పల్ మండలం యాదాద్రి జిల్లా యొక్క విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. హరిహరపుత్ర అయ్యప్ప మాలాధరణ స్వాములకు అన్నదానం, ఇది కూడా చౌటుప్పల్ మండలం విలేకరి యాదాద్రి జిల్లా ఆ యొక్క విలేకరి శ్రీనివాసు ఈ యొక్క వార్తను సేకరించి ప్రచురణ చేయడం జరిగింది. దేవుగూడలో వైద్య శిబిరం నిర్వహిస్తున్న వైద్య ఉద్యోగులు, ఇది మనకు జైనూరు, ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండల విలేకరి ఆ యొక్క వార్తను సేకరించి ఆ వార్తను AVM తెలంగాణ పత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. అదేవిధంగా లోక్సభ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేలా కలిసికట్టుగా పనిచేద్దాం, ఇది సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ యొక్క వార్త. ఈ యొక్క నిన్న మాట్లాడుతూ వారు ఇది AVM తెలంగాణ పత్రికలో రావడం జరిగింది. లోక్సభ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేలా కలిసికట్టుగా పనిచేయాలని కార్యకర్తలకు ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఒక్కసారి ఆలోచిస్తే నిజంగా బీఆర్ఎస్ పార్టీలో వాస్తవంగా ఏమవుతా ఉందంటే, గత కొన్ని రోజుల క్రితం వరకు కూడా నిజంగా నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు కొంత దూరం పెట్టడము, ఈ జోకుడు వ్యవస్థను కొంచెం ఎక్కువ చేయడం వల్ల పార్టీకి చాలా తీవ్ర నష్టం జరిగింది. మండల స్థాయి నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీరు ఏం చేసిరంటే ఎక్కువగా జోకుడు వాళ్ళు, చుట్టూ తిరిగే వాళ్ళు, చెంచాగిరి చేసే వాళ్ళు కొంతమంది ఆ నాయకుల భుజాన ఎత్తుకోవడం వల్ల పార్టీకి ఇది కొంత నష్టం జరిగింది. ఎందుకంటే నిజాయితీగా కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు, నిజాయితీగా పార్టీ కోసం పార్టీని అభిమానించే కార్యకర్తలు, నాయకులు కూడా పెద్ద మొత్తంలో బీఆర్ఎస్ పార్టీకి ఆ క్యాడర్ ఉన్నది. కానీ అట్లాంటి క్యాడర్ కొంచెం గుర్తించి వారిని ఉత్తేజపరుస్తూ, వారిని దగ్గర తీసుకొని వారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారికి మంచి అవకాశాలు ఇస్తే పనిచేసే కార్యకర్తలకు, నిజాయితీగా గ్రామాల్లో ప్రజల మధ్యలో ఉండే ఆ నాయకులకు, నాయకత్వాలకు పెద్ద ఎత్తున అవకాశాలు ఇస్తే తప్పకుండా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున గ్రామాలలో పెద్ద క్యాడర్ ఉన్నది, ఇది వాస్తవమైన విషయము. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు కూడా ఆ దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పార్టీ కూడా పునర్నిర్మాణం చేసుకొని ఒక ప్రతిపక్ష బలమైన ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రజా సమస్యలపై పోరాటాలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఏదో గెలుస్తామని ఊరికే ఉంటే కూడా అంత ఈజీ కాదు. ఎందుకంటే అధికార పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా తయారైంది కాబట్టి అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా మార్పులు జరగాలి. ఎందుకంటే వ్యవస్థలో కూడా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమ పార్టీగా గ్రామాలలో ఒక పేరున్నప్పటికీ కూడా ఉద్యమకారులను కొంత దూరం పెట్టడం కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలు పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసేటువంటి పార్టీ మీద ప్రేమ అభిమానం ఉన్నటువంటి కార్యకర్తలను, నాయకత్వాలను కూడా కొంత దూరం పెట్టడం, అక్కడక్కడ దూరం పెట్టడం వల్ల కొంత తీవ్రమైన నష్టం జరిగిన మాట వాస్తవమే. ఇది గుర్తించి కూడా పార్టీ హైకమాండ్ కావచ్చు, మండల స్థాయి నాయకులు కావచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసే అభ్యర్థులు కావచ్చు, వీటిని గుర్తించుకొని వారి యొక్క క్యాడర్ని కూడా ఎవరైతే నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారో, నీతిగా పనిచేస్తూ ఉన్నారో, పార్టీ కోసం అహర్నిశలు ఎలాంటి స్వలాభాలు ఆశించకుండా ఎవరైతే పనిచేస్తున్నారో వారిని గుర్తించి ఖచ్చితంగా వారికి మంచి అవకాశాలు ఇచ్చి ఆ పార్టీని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటూ ముందుకెళ్తేనే రాబోయే ఎంపీ ఎన్నికల్లో కొంత సానుకూలమైనటువంటి మంచి యొక్క తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆర్థిక సవాళ్ళను అధిగమిస్తాం డిప్యూటీ సీఎం నీ యొక్క అసెంబ్లీలో వారు మాట్లాడడం జరిగింది. విద్యుత్ సమస్యలపై, విద్యుత్ అంశంపై నిన్న భారీగా చర్చ జరిగింది. పెద్ద ఎత్తున వాదోపవాదాలు అసెంబ్లీలో చాలా తీవ్రంగా సాగుతూ ఉన్నాయి. ఒకటి మాట వాస్తవం అని చెప్పవచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికి కూడా బలమైన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. ఖచ్చితంగా మొన్న హరీష్ రావు రెండు రోజులు కూడా ప్రభుత్వాన్ని చాలా సూటిగా, చాలా తన రాజకీయ అనుభవంతో, తన రాజకీయ చతురత్వంతో కూడా చాలా ప్రభుత్వాన్ని కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితుల వారు కొన్ని అనేకమైన తన తనకున్నటువంటి మంత్రివర్గంలో పనిచేసిన అనుభవం కావచ్చు, వాటి అన్నిటిని కూడా కూడేకించి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కొంచెం ఇబ్బంది పెట్టే ప్రశ్నలతోటి ఇబ్బంది పెట్టే రకంగా వారు మాట్లాడడం జరిగింది. అయినప్పుడు కూడా ఇలాంటి బ బలమైన ప్ర ప్రతిపక్షం ఉంటేనే ప్రజలకు కూడా మేలు జరుగుతుందని కూడా ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఏకపక్షమైనటువంటి ప్రభుత్వాలు ఉండకూడదు, ప్రభుత్వం ఉండాలి. ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని ప్రశ్నించే బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడే అసెంబ్లీ కావచ్చు, బయట కావచ్చు, ఒక మంచి జరుగుతుంది, మంచి వాతావరణం జరగాలి, మంచి ఎత్తున పెద్ద ఎత్తున ప్రశ్నలు లేవనెత్తాలి, ప్రశ్నలకు జవాబులు కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో కూడా తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా మంచి జరగాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గెలవడం గొప్పతనం కాదు, వాటిని హామీ పరచాలి. వారు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను కూడా ఎంత తొందరగా కూడా అమలు చేస్తే కాంగ్రెస్ పార్టీకే మంచిది. లేకపోతే ప్రజలలో ప్రజలు ఇచ్చిన తీర్పులో ప్రజలలో ఒక చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ మనుగడను పో పోగొట్టుకునే పరిస్థితి ఉండకూడదు. ఖచ్చితంగా కాపాడుకోవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కూడా తొందరగా వారు ఇచ్చినటువంటి గ్యారంటీలు కావచ్చు, హామీలు కావచ్చు నెరవేర్చాల్సిన అవసరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా రుణమాఫీ కావచ్చు, రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, ఐదు వందల సిలిండర్ కావచ్చు, చాలా రకాల హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున భారీ ఎత్తున హామీలు ఇవ్వడం జరిగింది. వాటిని అన్నిటిని కూడా ఖచ్చితంగా నెరవేర్చాలి. ఎందుకంటే పేద ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ హామీలు నెరవేర్చాలి. ఆ నిజంగా ఆ హామీలు గిట్లా నెరవేర్చితే ఖచ్చితంగా డైరెక్ట్గా మేలు జరిగేది పేద ప్రజలకు, మధ్య ప్రజలకు మాత్రం, మధ్యతరగతి ప్రజలకే. కాబట్టి ఖచ్చితంగా వారి మద్దతు కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఆ హామీలను నెరవేర్చితే తప్పకుండా మళ్ళీ కూడా ఆ ఎంపీ ఎన్నికలు కావచ్చు, రాబోయే ఎన్నికలలో కూడా కావచ్చు, ఈ హామీలను నెరవేర్చితే తప్పకుండా ప్రజలు మళ్ళీ పట్టం కట్టే అవకాశం కూడా మెజారిటీ.